సాహితీ నందనవనంలో పారిజాతం మహాకవి శ్రీశ్రీ అని, శ్రీశ్రీ ఒక వ్యక్తి కాదు ఒక సంస్థ అని రచనా శైలిలో ఒక వరవడి సృష్టించారని పలువురు వక్తలన్నారు. భీమవరం వెంకటరామ థియేటర్ కాన్ఫరెన్స్ హాల్లో ఆదివారం శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ వర్ధంతి సభను నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రముఖ సాహితీవేత్త కలిగొట్ల గోపాల్ శర్మ, కళారంజని నాటక పరిషత్ అధ్యక్షులు జవ్వాది శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీశ్రీ మహాప్రస్థానం యుగాంతం వరకు దరిద్రపై నిలిచిపోతుందన్నారు. శ్రీశ్రీ రచనలు యుగాంతం వరకు నిలిచిపోతాయని, శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీగా రచనా రంగంలో దేశవ్యాప్త గుర్తింపు పొందారని అన్నారు. శ్రీశ్రీ మహాప్రస్థానం ఒక ఖండ కావ్యమని, సుమారు ఏడేళ్ల పాటు మహాప్రస్థానం రచనకు పట్టిందని, ఎన్నో రచనలు సాహిత్యంలో పెనుమార్పులు శ్రీశ్రీ సృష్టించారని అన్నారు. నిర్వాహకులు చెరుకోడ రంగసాయి మాట్లాడుతూ శ్రీశ్రీ పంతొమ్మిది వందల పదిలో పూడిపెద్దివారి ఇంట జన్మించిన శ్రీరంగం సూర్యనారాయణకు దత్తుడు కావడంతో ఇంటి పేరు శ్రీరంగంగా మారిందని, అనేక అవార్డులు సాధించారని అన్నారు. శ్రీశ్రీ వ్యక్తిత్వంలో ఎన్నో విరుద్ధమైన భావాలు, విచిత్రమైన సంఘర్షణలు కనిపిస్తాయన్నారు. అనంతరం డాక్టర్ సాగిరాజు సత్యనారాయణరాజును సత్కరించారు. కార్యక్రమంలో ప్రజా నాట్యమండలి సభ్యులు మల్లుల సీతారాం ప్రసాద్, చాంద్ బాషా, భట్టిప్రోలు శ్రీనివాసరావు, విజ్జురోతు రాఘవులు, దొంగ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీశ్రీ అని పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు గారి వర్ధంతి వేడుక భీమవరం పట్టణంలో వెంకటరామ టాకీస్ వద్ద విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. శ్రీశ్రీ గారు విప్లవ రచయిత, గేయ రచయిత, సినీ గేయ రచయిత. వారు సాంప్రదాయ ఛందోబద్ధ కవిత్వానికి విమర్శించే వ్యక్తిగా, అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘానికి స్థాపనా అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి మన శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారికి భీమవరానికి ప్రత్యేకమైన సంబంధం ఉంది. ప్రభాకర్ కటారి ప్రభాకర్రావు గారు టైంలో కానీ గన్నాబత్తుల పెత్తాత గారు వారిని తీసుకురావడం జరిగింది. ఆ శ్రీశ్రీ గారికి నివాళులు పట్టణ కళాకారుల తరపున తెలియజేసుకుంటున్నాం.
శ్రీశ్రీ గారు పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పై తేదీన విశాఖపట్నంలో జన్మించారు. ఆయన పూడిపద్ది వెంకటరమణయ్య, అప్పలకొండలు వాళ్ళ తల్లిదండ్రులైతే ఆయన్ని శ్రీరంగం సూర్యనారాయణ గారు దత్తత తీసుకోవడం వల్ల శ్రీశ్రీగా ప్రసిద్ధికెక్కారు. ఆయన రచించిన మరో ప్రస్థానం, మహాప్రస్థానం, ఆ ఖడ్గ సృష్టి, సిరిసిరి మువ్వా శతకం అద్భుతమైన రచనలు. అందులో మహాప్రస్థానం ప్రపంచ భాషల్లోకి తర్జుమా చేయబడింది. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి దోసుకు పోదాం పోదాం పై పైకి అంటూ అద్భుతంగా రచించారు. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని స్మరిస్తే పద్యం మరిస్తే వాద్యం మనల వేదిక ముందు అస్త్రనైవేద్యం ఆయన అన్ని కూడా అనుప్రాసలతో చక్కగా రచించారు విప్లవ గీతాలు. ఆయన వర్ధంతిని మరి శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వెంకటరమ థియేటర్ దగ్గర జరుపుకోవడం ముదావహం.
శ్రీశ్రీ వర్ధంతి సందర్భంగా శ్రీశ్రీ గారికి నివాళులర్పిస్తూ శ్రీశ్రీ సాంప్రదాయ పద్య సామాన్యులకు అలాగే బాధలో ఉన్నవారు, కార్మిక కర్షక కార్మికుల యొక్క ఆ యొక్క నో గొంతుకుని ఆయన విడిపించాడు. ఆ విధంగా ఒక నూతన ఒరవడిని సృష్టించిన వాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ మహాప్రస్థానం మొత్తం ప్రపంచంలో ఈ సాహితీవేత్తలను ఆలోచనలో పెట్టింది. అటువంటి గొప్ప అభ్యుదయ విప్లవ కవి శ్రీశ్రీ.
మహాకవి శ్రీశ్రీ గారు ఆయన తెలుగు ప్రపంచంలో గొప్ప కవితలను రాసి బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షకులను కూడా చైతన్యం చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. మరి ప్రపంచ రచయితల్లో తెలుగు రచయితగా ఆయన ఎంతో పేరు పొందారు. ఆయన రాసినటువంటి మహాప్రస్థానం కవితా సంపుటికి మరి ఇప్పటికీ కూడా నోబెల్ బహుమతి అవకాశం ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలు ఇవ్వకపోవటం ఇది చాలా అన్యాయం. ఆయనకి ఎప్పటికైనా సరే ఆ రచనకి, మహాప్రస్థానానికి ప్రభుత్వం నోబెల్ బహుమతి ఇవ్వాలని.